చంద్రగ్రహ్ నియోజకవర్గ పాకాల మండలంలో పాఠశాలలో ఉన్న పేరెంట్స్ కమిటీల స్థానంలో స్కూల్ మేనేజ్మెంట్ విద్యా కమిటీలను గురువారం నియమించారు రాష్ట్ర సమగ్ర శిక్ష డైరెక్టర్ డి శ్రీనివాసరావు షెడ్యూల్ విడుదల చేశారు ఇక పాకాల మండలం గాదంకి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కమిటీ చైర్మన్ వి సుదర్శన్ బాబు వైస్ చైర్మన్ పి నీలిమ కో-ఆప్షన్ నెంబర్లగా గరుగు గురుమూర్తి గారంగి సుబ్బయ్యలు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది ఇక గారంగి ప్రాథమిక పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ సి చంద్ర వైస్ చైర్మన్లుగా జి రోజా ఎన్నికయ్యారు అని చెప్పి జరిగింది వీళ్ళంతా కూడా పెద్ద మనుషుతో నెల్లవారులంతా కూడా పదహైదు కంపెనీ మెంబర్ని చైర్మన్ వైఫ్ చైర్మన్ ఏకగ్రీవంగా నింపడం జరిగింది నా శుభాకాంక్షలు అలాగే ఈ చైర్మన్ పదవి వచ్చేసి మీద ఏ పదవైనా కూడా మొదటి సమానం మనము ఆ పదవి తగిన ఆ పదవికి వరి తెచ్చే విధంగా మనం పనిచేయాలి మన స్కూల్ డెవలప్మెంట్ మన మంచి చేతి ద్వారా చేసుకోవాలని ఉద్దేశంతోనే ఈ కమిటీ అధికారులు కూడా జరిగింది మనం అందరికీ మనం ఉపాధ్యాయులని